ఇక్కడ సస్టైన్ అవ్వడానికి ఎన్ని ఇబ్బందులు దాటాల్సి వచ్చిందో మనందరికీ తెలుసు.
అవును.
ఆయనతో సినిమా చేస్తున్నాము అంటే మీకు ఫస్ట్ కలిగిన ఆ ఫీలింగ్ ఏంటి?
అరే అన్న గురించి అసలు నేను యాక్చువల్ చాలా ఎక్కువ మాట్లాడాలనుకున్నా, బట్ ఈ పీరియడ్ అనేది చాలా చి- అంటే ఈ స్పేస్ అనేది చాలా చిన్నది.
<laughs>
బట్ అన్న నాకు ఒక్కడికే కాదు, చాలా మంది యాక్టర్స్కు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ అవుతారు. లైక్ ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్న అంటే అంటే అన్న స్టార్టింగ్ సినిమాలో చాలా మంది చూసుకొని అంటే ఏ విధంగా రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఆ విధంగా రిసీవ్ చేసుకున్నారు. కానీ నేను ఆయనతో కలిసి పనిచేసే కదా, ఎందుకంటే ఫస్ట్ ఫిలిం నేను రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి పనిచేశాను.
అవును.
అచ్చా, ఆయన ఎంత పెద్ద లెజెండరీ యాక్టర్ అనేది తెలుసు. ఆ ఎక్స్పీరియన్స్ ఎంత బాగుందో ఈ ఎక్స్పీరియన్స్ కూడా అలానే ఉంది అన్నతో పనిచేయడం. నిజంగా నిజంగా సెట్లో అన్నతో పనిచేయడం, ఆయన పర్ఫెక్షన్ కూడా, అన్న అన్న పర్ఫెక్షన్ అయితే చాలా బాగుంది. కొన్ని కొన్నిసార్లు నేను సీన్ పేపర్ తీసుకుని అన్న క్యారవాన్లోకి వెళ్ళేవాడిని, అన్న ఈ సీన్ ఎలా చేద్దాం ఏం చేద్దాం అని.
హ్మ్.
<laughs>
అంటే మా కాంబినేషన్ బాండింగ్ వర్కౌట్ అవ్వాలి కదా.
అవును.
Being a like upcoming actor నాకు ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ కాబట్టి డెఫినెట్గా అన్న హెల్ప్ తీసుకున్నాను. అన్నతో పనిచేయడం చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్.
సంపూర్ణేష్ గారు, మీ విషయానికి వస్తే ఇంతకాలం సంపూర్ణేష్ బాబు సినిమాలంటే మనకి ఒక రకమైన కామెడీ సినిమాలు, అది ఒక రకమైన ట్రీట్మెంట్తో వచ్చే సినిమాలు ఉండేవి. బట్ ఇందులో మాత్రం ఒక జెన్యూన్ ఎమోషన్ కనిపిస్తుంది.
ఆ!
సో ఈ రకమైన సినిమాలు చేసేటప్పుడు ఈ క్యారెక్టరైజేషన్లో మీకు ఏమన్నా కష్టం అనిపించిందా?
ఆ కష్టమేమి అనిపియలే.
ఓకే.
ఎందుకంటే నన్ను గైడ్ చేయడానికి ఒక డైరెక్టర్ ఉంటాడుగా.
ఓకే.
ఆయన ఒకటికి ఒక్కసారి కాదు కదా, ఒకటికి పది సార్లు.
ఓకే.
బట్ మార్టిన్ లూథర్ కింగ్ అయినా సేమ్, ఇదైనా సేమ్. మోహన్ గారు డైరెక్టర్, ఆయన చెప్తున్నాడు ఫస్ట్ అంటే మనకు స్టోరీ డిస్కస్ చేసినప్పుడు ఒక నాలుగైదు సిట్టింగ్లు కూర్చున్నప్పుడు ఆయన చెప్తుండే, భయ్యా వద్దు భయ్యా అదొద్దు, అసలు ఆ షేడ్ వద్దు మనకు, ఆ సంపు వద్దు, మాకు ఇంకో సంపు కావాలి,
అసంభవం.
సంపద.
ఒక బ్రదర్ సంపు కావాలి. ఇప్పుడు మీ అన్ నువ్వు మా అందరికి పెద్ద పెద్ద నువ్వు అనుకోని క్యారెక్టర్ అంటుండే, ఈ టీంకే నువ్వు పెద్ద, నువ్వు సినిమా కాదు, మేమంతా మీ తమ్ముళ్ళం అనుకున్నట్టుగా ఆ వెయిట్ ఉండాలి భయ్యా అని ప్రతి సీన్ సీన్కు సీన్ సీన్కు ముందు కొంచెం ఎక్కడన్నా నేను డైలాగ్ చెప్పినప్పుడు కొంచెం ఆర్టిఫిషియల్ అనిపించినా వద్దన్న, అది డ్రామాటిక్గా ఉంది వద్దు, మామూలుగా జనరల్గా అంటే నీ కథ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
అమ్మ నాన్న తమ్ముడు ఓ మేనమామ ఏడు సోడాల దందా <laughs> అంటే అది జీవనం, దాని మీద ఇవన్నిటినీ మెయింటైన్ చేయాలి.
అవును.
అది కావడానికి ఆ క్యారెక్టర్ నిజంగా రేపు సినిమా చూసిన తర్వాత మా సంపు ఇలాంటి క్యారెక్టర్లు కూడా చేస్తాడా అని అనుకోవడానికి మెయిన్ మోహన్ గారే దానికి నేను చెప్పేది.
అండ్ నాకు తెలిసి మీరు ఈ క్యారెక్టర్ చేయడానికి మీకు ఒక ఇన్స్పిరేషన్ ఆల్రెడీ ఉన్నారు, మీ బ్రదర్. మీరు చిన్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో, ఎన్ని స్ట్రగుల్స్ దాటారు.
అవును
అప్పుడు మీ అన్నగారు వెళ్ళి ఒక వర్క్ నేర్చుకొని వచ్చి ఊర్లోకి వచ్చి ఒక షాప్ పెట్టడం, ఆ తర్వాత మీ లైఫ్ స్టైల్ మారడం, ఆయనే మీ చేత ఒక షాప్ పెట్టడం.
అవును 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 అవును
ఎందుకంటే మీ మీ జర్నీ వెనకాల మీకంటూ ఒక అన్న ఉన్నారు.
అవును <laughs>
ఇప్పుడు ఈ సినిమాలో ఆ రోల్ చేస్తున్నప్పుడు మీకు మీ అన్నగారు ఏమైనా గుర్తొచ్చారా?
ఆయన ఉన్నాడు కాబట్టి నాకు తెలియలేదు.
తెలియలేదు.
ఇది ఇది అది జీవితం. ఆయన ఉన్నాడు కాబట్టి మనం కొంచెం లేట్ అయినా ముందైనా ఏమన్నా ఒక అన్నున్నాడు అన్నట్టు ఉంటుండే.
ఓకే. ఆ! హ్మ్.
ఇది సినిమా కాబట్టి అది ఎప్పుడు రాలే, కానీ నాకంటూ సపరేట్ క్యారెక్టర్, నాదంటూ సపరేట్ జోన్, నాదంటూ సపరేట్ మైండ్ సెట్, ఇలా కావాలి అని చేయించుకున్నాను.
అండ్ మీ విషయానికి వస్తే సంతోష్ గారు, ఫస్ట్ సినిమాకు మీకు మంచి అప్లాజ్ అయితే వచ్చింది.
యాహ్! అవును.
అండ్ రివ్యూస్ కూడా, రేటింగ్స్ కూడా మంచిగా వచ్చింది సినిమాకి.
అవును. అవును.
అండ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ దీన్నే ఫైనల్ చేసుకోవడానికి కారణం ఏంటి?
దీన్నే ఫైనల్ చేసుకుంటే బేసిక్‌గా నేను కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తానండి. బట్ ఎమోషన్ లేని స్క్రిప్ట్ అయితే నేను చూజ్ చేసుకోను. బేవర్స్ తర్వాత యాక్చువల్లీ చిన్న చిన్న సినిమాలు సెటప్‌లన్నీ వచ్చాయి. బట్ ఆ సెటప్‌లో ఫిల్మ్ ఇండస్ట్రీలో మీకు తెలియనిది ఏం లేదు. ఏ సెటప్ ఎంత దూరం వెళ్తదన్నది తెలిసిపోద్ది. అంటే లైక్ ఒక ట్రావెల్‌లో అలా టూ, త్రీ మూవీస్‌తో ట్రావెల్ అయ్యాను. లైక్ అది ప్రొడక్షన్ చేసే స్టేజ్‌కి కూడా వెళ్ళకుండా ఆగిపోయాను నేను. Then I decided like ఏదైనా మంచి సెటప్, మంచి స్క్రిప్ట్, మంచి యాక్టర్స్‌తో కలిసి పనిచేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఫిలిమే నేను రాజేంద్ర ప్రసాద్ గారితో పనిచేశాను. ఆ తర్వాత నేను యాక్చువల్లీ నా టైం బాగుండి ఒక సినిమా స్టార్ట్ అయింది ఒక పెద్ద డైరెక్టర్‌తో.
సార్.
ఆ సినిమా ప్రొడ్యూసర్‌కు, డైరెక్టర్‌కి కొంచెం క్లాష్ వచ్చి షూటింగ్ సెవెంటీ పర్సెంట్ అయినాక ఆగిపోయింది.
ఓకే.
ఆ పేరు ఆ!
Seventy percent.
ఆ పేర్లన్నీ రివీల్ చేయలే. ఆ తర్వాత కరోనా వచ్చింది మన జీవితంలోకి. కరోనా వచ్చిన తర్వాత then ఇక నేను నా సంపూర్ణ నా కొబ్బరి మట్ట టైం నుంచి పరిచయం. ఏదో సినిమా చేయాలి, మంచి కంటెంట్ తీయాలి, మంచి కంటెంట్ తీయాలి. ఈ సబ్జెక్ట్ దొరికింది అన్నదమ్ముల సినిమా అన్నట్టు. అరే వెళ్ళి అన్న దగ్గర కూర్చొని అన్న ఆ, నేనే అప్రోచ్ అయ్యాను.
మీరే అప్రోచ్ అయ్యారా? Okay sir.
అన్న దగ్గర కూర్చొని అన్న ఇది ఒక డైరెక్టర్ నాకు ఒక కథ చెప్పారు, ప్రొడ్యూసర్ ఈ సెటప్ ఉంది, మీరు చేస్తే చాలా బాగుంటుంది అంటే, then అన్న కథ విన్న తర్వాత అది చాలా బాగుంది భయ్యా, నాకు కూడా కొత్త అంటే బిఫోర్ సంపు కాదు అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే చాలా బాగుంటుందని అలా అట్లా మెటీరియల్ చేసుకో అందరూ ఒక టీం వర్క్గా పనిచేసాం.
హ్మ్. <laughs>
మన సినిమా సోదర అన్నదమ్ముల అనుబంధం మీద కాబట్టి
అవును.
అవును.
ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది అన్నదమ్ముల పేర్లు చెప్తాను. వాళ్ళకి వాళ్ళ పైన మీకున్న అభిప్రాయం, వాళ్ళతో మీకున్న జర్నీ ఏదో ఒక ఇన్సిడెంట్ పంచుకోండి, లేదా ఒక స్టేట్మెంట్ వాళ్ళ గురించి పాజిటివ్గా మీకు మీకు అనిపించేది ఒకటి ఇవ్వండి.
<laughs>
ఫస్ట్ చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా ముగ్గురు గురించి.
మా సినిమాలో పేర్లు కూడా అవే.
ఓ సూపర్.
యాక్చువల్లీ మీకు యాక్చువల్లీ రివీల్ చేయాల్సింది ఏంటంటే మా మదర్ ఫాదర్ సినిమాలో అన్నకి చిరు అని పేరు పెట్టుకుంటారు, నాకు పవన్ అని పేరు పెట్టుకుంటారు.
ఓకే.
ఇద్దరు హీరోల క్యారెక్టర్లు చిరు, పవన్.
అండ్ మీ టీజర్ కూడా వాళ్ళిద్దరు కిస్ చేసుకునేదట ఏదో.
ఆ! వాళ్ళిద్దరు వాళ్ళ fans,
Yeah yeah first look అదే అదే రిలీజ్ చేసాం.
okay. అవును.
చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, మా మదర్ సినిమాలో అమ్మా నాన్నలు వాళ్ళ ఇన్స్పిరేషన్గా మా పేర్లు పెడతారు.
ఎస్,
ఓకే
యాక్చువల్లీ దీని గురించి ట్రైలర్ లాంచ్ లోనో ప్రీ రిలీజ్ లోనో మాట్లాడాలనుకున్నాం, మీరు బిఫోరే.
సార్ చెప్పండి, వాళ్ళ వాళ్ళ ము- అంటే మీకు పర్సనల్గా జర్నీ కూడా ఉంది కొంత, సో ఎలా అనిపిస్తుంటుంది వాళ్ళ బాండింగ్ చూస్తుంటే?
అవును. అవును. అమ్మో సూపర్. వాళ్ళని చూసి ఎంతో మంది ఇండస్ట్రీకి వచ్చి ఆ, చ- చిరంజీవి గారి సినిమాలు చూసి చాలామంది కదా, డాన్సులు చూసి అవి చూసి సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఆర్టిస్టులు వచ్చారు. అసలు ఇంకా వాళ్ళ గురించి సూపర్ వన్ చెప్పలేము, అంత అద్భుతమైనటువంటి ఫ్యామిలీ.
<laughs> అండ్ నెక్స్ట్ వచ్చి ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు.
వాళ్ళు చూస్తున్నాగా అన్న హీరో, అన్న ప్రొడ్యూసర్, వాళ్ళ బ్యానర్లలో చాలా సినిమాలు మంచి మంచి సక్సెస్ సినిమాలు సూపర్ ఉండాలి అలా.
అండ్ నాగ చైతన్య గారు, అఖిల్ గారు.
<laughs> ఆ!
ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తుంటే? యాక్చువల్గా నాగ చైతన్య అఖిల్ అంటే ఏదో రాకుమారులు ప్రిన్స్ లాగా అనిపిస్తారు అని చెప్పండి.
హ్మ్. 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 అదే నాకెలా చెప్పాలో తెలియట్లేదు.
<laughs>
అవును. అలాగే ఉంటది.
ఇప్పుడు అడగబోయే పేరు గురించి అయితే మీరు ఖచ్చితంగా చెప్తారు, మంచు విష్ణు, మంచు మనోజ్.
<laughs> అంటే బట్ వాళ్ళతో ఆ!
మీకు లాంగ్ అసోసియేషన్ ఉంది.
అయితే వాళ్ళ వాళ్ళతోటి ఎక్కువ జర్నీ ఉంది కాబట్టి ఇప్పుడు విష్ణు గాని, మనోజ్ అన్న గాని మామూలుగా వాళ్ళ ఇంటికెళ్ళినా ఎప్పుడన్నా ఏం ఏంటి రావట్లేదు ఇంటికి రావట్లేదు జల్పల్లి గురువుగారు ఎప్పుడైనా కలిసినా గాని ఏమయ్య అసలు కనబడట్లేదు రావట్లేదు అని అంటుంటాడు. మంచి నైస్ అండి వాళ్ళతోటి. హ్మ్.
ఆ, మీ విషయానికి వస్తే సార్, ఇప్పుడు ఈ సినిమా జర్నీలో అంటే ఇంతకుముందు మీరు చెప్పారు ఆల్రెడీ ఒక సినిమా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది అని చెప్పేసి, ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే ఈ- ఇంకేమైనా సమస్యలు వస్తున్నప్పుడు హీరోగా మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది?
ఎస్ చెప్పండి. ఎస్ ఎస్
అంటే ఒక చిన్న హీరో ఒక సినిమాని కంప్లీట్ చేసి తన కెరీర్ని బిల్డ్ చేసుకోవాలంటే చాలా సమస్యలు వస్తుంటాయి. అలాంటి సమయంలో మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఈ సినిమాకి ఏమైనా సమస్యలు వచ్చినాయా?
డెఫినెట్గా అండి. అంటే హీరోగా హీరోస్ అందరు మైండ్ సెట్ ఏదైనా పక్కన పెడితే నాది మాత్రం చాలా లైక్ కాన్ఫిడెంట్గా ఉంటాను. లైక్ ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని షార్ట్ అవుట్ చేయడానికి భుజాన్ని వేసుకొని మోయడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాను. బట్ దానికి అన్ని సిచ్యువేషన్స్ సహకరించాలి కదా. సో మనం ఒక్కరమే లీడ్ చేద్దామంటే కుదరదు. బట్ ఫిలిం ఇండస్ట్రీ గురించి మీరు చాలామందిని ఇంటర్వ్యూస్ చేసి ఉంటారు, చాలామందితో ఇంటరాక్ట్ అయి ఉంటారు కాబట్టి ఫిలిం ప్రొడక్షన్, ఫిలిం స్టార్ట్ అయిన నుంచి రిలీజ్ వెళ్ళే వరకు డెఫినెట్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ షార్ట్ అవుట్ చేయడానికి ఒక టీం కరెక్ట్గా ఫామ్ కావాలి. సో ఈ ఫిలింకి అయినా ప్రాబ్లంలు వచ్చినంటే అదే ప్రాబ్లం అనేది కాదు, కానీ రిలీజ్ కొంచెం డిలే అయింది. అంటే ఫస్ట్ కాపీ రెడీ చేశాక
అండ్ అనౌన్స్మెంట్ ఎప్పుడో అయింది, ఒక వన్ ఇయర్ బ్యాక్ సాంగ్స్ వచ్చినాయి, ఇప్పుడు release.
one year back songs వచ్చాయి.
అవును
యాక్చువల్లీ రిలీజ్ చేయాలి, ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం ఉంది కదా సిచ్యువేషన్, ఇప్పుడు ఓటీటీ మార్కెట్ కానీ, సో దీన్ని అన్ని క్లోజ్ చేసుకు దానికి బిఫోర్ ఇప్పుడు అన్నది మార్టిన్ లూథర్ కింగ్ అని ఒక ఫిలిం రెడీ అయి ఉండే, రెడీ అవుతుంది అదే టైంలో.
అవును.
ఆ ఫిలిం తర్వాత వస్తే బాగుంటుంది అన్న టైంలో మేము ఒక సిక్స్ మంత్స్ పుష్ చేసాం. దాని తర్వాత దాని తర్వాత మంచి టైం సమ్మర్కి వచ్చేద్దాం అన్న దాంట్లో హోల్డ్ అయి ఉండి ఇప్పుడు వస్తుంది.
అండ్ సంపూర్ణేష్ గారు, యాక్చువల్గా ఇప్పుడు మీరు హైదరాబాద్ వస్తే ఎక్కడ ఉంటారు షూట్ కోసం?
మ మణికొండలో ఉంటా.
మణికొండలో హౌసా?
ఆ! ఉంది.
సొంతదా
సొంతగా రెంటే.
రెంట్ది?
రెంటే.
ఇక్కడ ఎప్పుడు ఆ రెంట్ హౌస్ అలాగే ఉంచేశారు,
ఆ! ఉంచేసా. అ ఫస్ట్ నుంచి ఉంది అలాగే.
ఫస్ట్ నుంచి అలాగే ఉంది.
అలాగే.
And super. And ఇప్పుడు మీరు అంతకు ముందు నేను బస్సులో వచ్చి బస్సులో వెళ్ళేవాళ్ళు, తర్వాత కారు కొనుక్కున్నారు. ఇప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉందండి?
బావుంది. అంటే ఇప్పుడు అప్పుడేదో కారు లేక బస్సులో వచ్చాను. ఇప్పుడు కారుండి బస్సు నాకు బస్సులో వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతా.
అండ్ మీకు కార్లు అంటే బాగా ఇష్టం కూడా.
ఆ! ఇష్టం, అదొకటి ఇష్టం. ఇప్పుడు ఒకవేళ నాకు ఎప్పుడన్నా ఎందుకులే ఇప్పుడు ఇంత జర్నీ డ్రైవర్ లేడు అనుకున్నప్పుడు ప్రశాంతంగా బస్సు ఎక్కేస్తా.
ఉమ్.
ఆ! నా ఒక్కడిని కారేసుకొని ఏం రావాలనుకున్న టైం ఇప్పుడు కూడా వెళ్తుంటా. అది పెద్ద నాకంటే పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు. ఎవరైనా కలుస్తారు, మాట్లాడతారు, హ్యాపీగా జర్నీ. ఇవాళ బస్ జర్నీ కూడా స- చాలా సేఫ్గా జరుగుతున్నాయి.
<laughs>
మళ్ళీ మా సైడ్ మంచి మంచి బస్సులు ఉంటాయి, లగ్జరీలు అవి. ఇబ్బంది పెద్ద ఇబ్బంది ఉండదు.
Super luxury.
మీ గోల్డ్ షాప్ రన్నింగ్లో ఉందా, ఆపేశారు సార్?
బ్రదర్ చూసుకుంటాడు.
మీది కూడా రెండు ఇప్పుడు మెర్జ్ చేసేసారా?
ఆ! ఆ! చేసుకుంటాడు. వర్క్‌షాప్ ఉంది.
ఓకే.
ఇంకా షాప్ ఉంది.
అండ్ మీరు సార్, ఇప్పుడు ఈ సినిమా డైరెక్టర్ గురించి ఏం చెప్తారు?
చెప్పండి సార్. మోహన్ చాలా క్లారిటీ ఉన్న డైరెక్టర్, చాలా లైక్ పర్టికులర్గా షూటింగ్ డేస్ గురించి కానీ ప్రొడ్యూసర్ మీద కూడా అవగాహన ఉన్న డైరెక్టర్. స్క్రిప్ట్ కూడా చాలా క్లారిటీగా చేస్తాడు. లైక్ చాలా ఫ్యూచర్లో మంచి డైరెక్టర్ అవుతాడు.
అండ్ అతనితో మీకు అసోసియేషన్ ఎలా కుదిరింది?
యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్ మధునందన్ అనే యాక్టర్ ఉన్నాడు, ఐడియా ఉన్నారా?
మధునందన్ గారు, అవును.
వాళ్ళ ఓన్ బ్రదర్ ఇతను మోహన్.
ఓకే.
మధునందన్తో నేను బేవర్స్ ఫిలిం చేశాను. ఆయన నా లెక్చరర్ క్యారెక్టర్ చేశాడు. లైక్ స్క్రిప్ట్స్ గురించి, మంచి స్క్రిప్ట్స్ గురించి తిరుగుతుంటే తిరుగుతుంటే లైక్ అతను ఒక పర్సన్, ఒక డైరెక్టర్ని పంపిస్తా అని చెప్పారు. సరే విందామని పంప పంపిమన్నా. అంటే అప్పటి వరకు ఆయన అతను నా బ్రదర్ అని రివీల్ చేయలేదు. వన్ స్క్రిప్ట్ నచ్చిన తర్వాత అన్న ఆ స్క్రిప్ట్ బాగుంది, మంచి డైరెక్టర్ని పంపించిన అన్న తర్వాత అతను నా తమ్ముడు అని చెప్పాడు అప్పుడు.
ఓకే.
సో అట్లా అక్కడ నుంచి ట్రావెల్ స్టార్ట్ అయింది మోహన్ తోటి.
అండ్ మీరు సంపూర్ణేష్ గారు, గతంలో మా టిఎన్ఆర్ గారితో మీరు ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక మాట అన్నారు, మనిషి బతకాలంటే ఎంతో ఖర్చు కాదు, అవతల మనిషిలాగా బతకాలంటేనే ఎక్కువ ఖర్చు అయ్యేది, అదే ఎక్కువ సమస్య. మీరు చాలా సంవత్సరాల క్రితం అన్న మాట ఇప్పటికీ మా నెట్వర్క్లో వైరల్ అవుతానే ఉంది.
అవును సార్.
ఎస్ అవును, అది వాస్తవం కదా.
అవును. నేను నేను మామూలుగా నాకు కూడా చాలా మంది పంపిస్తుంటారు. ఆహ్, అంటే అప్పుడు మనకు నిజంగా అది అంటే వాస్తవమే కదా!
ఇప్పుడు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ప్రధానమైన సమస్య ఇదే. ఎవరికి వచ్చే డబ్బుల్లో వాళ్ళు ప్రశాంతంగా బతకట్లేదు.
అవును.
అవతలోడు కారు కొన్నాడు, నేను కారు కొనాలి.
హ్మ్.
ట్రూ ట్రూ.
హ్మ్.
అవతలోడు ఇల్లు కొన్నాడు, నేను ఇల్లు కొనాలి. అవతల బంగారం కొనింది, నేను బంగారం కొనాలి.
ఆ! కంపేర్.
మీరు కొన్ని సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఇప్పటి జనరేషన్కి అది వర్కౌట్ అవుతుంది, ఇప్పటికీ అలాగే ఉంది.
ఆ!
సో ఈ జనరేషన్కి ఏం చెప్తారు మళ్ళీ ఇంకొకసారి?
అంటే ఇప్పుడు ఏం చెప్పాలని అన్నీ తెలుసండి. ఇవ ఇవ ఇప్పుడు చెప్తే మనకు వాళ్ళకి తెలవదని కాదు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల, చిన్న చిన్న కేర్‌లెస్ వల్ల, ఆహ్, ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం వల్ల, మనల్ని మనం తక్కువ అంచనా ఏసుకోవడం వల్ల, వీటి వల్ల చాలామంది ఆగిపోతారు. ఇప్పుడు నేను నేను విషయం చెప్తాను. నేనంటే నాకు చాలా ఇష్టం.
సార్
నన్ను నేను ఇష్టపడితే నేను సమాజాన్ని ఇష్టపడతా.
సార్
నా మీద నాకు కాన్ఫిడెన్స్, నేను ఇది చేయగలుగుతా. ఇప్పుడు నేను చెప్పా. నాకు బస్సు ఎక్కడానికి కూడా కాన్ఫిడెన్సే.
సార్
ఎళ్ళాలి నేనని. నేను ఎక్కడ దానివల్ల కారు లేకపోవడం వల్ల నేను ఎళ్ళలేదు అనేది నేను అనుకోను. ఎళ్ళాలని నాకుండాలి. ఇలా కొన్ని నేను అంటే అది కరెక్టా కాదా తెలియదు కానీ ఇవన్నీ నేను పాటిస్తుంటానన్నమాట.
లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది అన్నారు.
ప్రశాంతంగా ఉంటది.
మాట్లాడు
అన్న ఎప్పుడు చాలా ప్రశాంతంగానే ఉంటుంది. నేను కలిసిన ప్రతిసారి చాలా పీస్ఫుల్గా ఉన్నాను. అంటే లైక్ నేను ఏదో పీస్ ప్రశాంతతను మీట్ అయినట్టు ఉంటుంది అన్నని కలిసినప్పుడల్లా.
సార్, ఆయన వచ్చిన ఆ రూట్ లెవెల్ దాటుకొని వచ్చిన వ్యక్తి సార్.
అవును,
సో ఆయనకి నాకు తెలిసి ఇంకా ఏమున్నా ఏం లేకపోయినా ఒకటేనేమో, అన్ని అన్ని చూసేసిన వ్యక్తి కాబట్టి.
అట్లని కాదులేను కానీ, అలా అని కాదులే కానీ మనిషి వ్యక్తిత్వం ఉంటుందండి. మన మనుషులను చాలా డేంజరస్ పర్సన్, సిచ్యువేషన్ వచ్చినప్పుడు మారిపోతుంటారు, కానీ అన్న మారడు. అంటే నేను నేను గ్రేట్ఫుల్గా చెప్పాలి అది. నా అన్నతో జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా అన్న ఏ సిచ్యువేషన్ అయినా దాన్ని ఆయన వ్యక్తిత్వాన్ని మార్చుకోడు.
సార్.
అది అది అదొకటి ఉంది అన్నలో. చాలా మంది చాలా వ్యక్తిత్వాలు మారిపోయి చాలా రకాలుగా బిహేవ్ చేసేవాళ్ళు, చాలా రకాలుగా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
ఒక హోదా వచ్చిన తర్వాత, ఒక రేంజ్‌కొచ్చిన తర్వాత.
ఇప్పుడు చ చాలా మంది ఉంటారండి.
అవన్నీ చాలా మంది.
ప్రతి ఫీల్డ్‌లో ఇలా చాలా సింపుల్‌గా ఉండేటోళ్ళు చాలా మంది ఉంటారు. మనం చూసి, విని మర్చిపోతాం.
సార్.
మళ్ళీ వాళ్ళతోటి వెళ్ళిపోగానే మనం అది కాదనుకుంటాం. కానీ కొద్దిగా పాటిస్తే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఉంటారు.
Super sir. And me cinema విషయానికొస్తే సార్, సోదర సినిమా విషయానికొస్తే మీరిద్దరైతే మాకు తెలుసు.
అవును.
సినిమాలో ఇంకా ఆహ్, స్టార్ కాస్ట్ ఎవరున్నారు?
ఇంకా బాబా భాస్కర్ గారు ఉన్నారు, బాబు మోహన్ గారు ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆయన ఫాదర్ రోల్ చేశారు. చాలా రోజుల తర్వాత క్లీన్ ఫాదర్ రోల్ చేశారు. లైక్ ఆయన ఒక ఫ్యామిలీని అలా లీడ్ చేయడం అనేది మీరు చాలా ముచ్చటగా ఎంజాయ్ చేస్తారు ఫిలింలో.
సార్.
సో బాబా భాస్కర్ గారు మేనమామ రోల్ చేశారు, మా ఇద్దరికి మేనమామ రోల్ చేశారు.
బా
వీళ్ళిద్దరిది పాటలో కూడా రచ్చ రచ్చ చేస్తున్నారు వీళ్ళిద్దరు.
ఆ!
సో ఆయన సెట్లో ఉన్నంతసేపు ఆ ఎనర్జీ వేరు అసలు. లైక్ సినిమా మొత్తం త్రూ అవుట్ ఉంటారు బాబా భాస్కర్ గారు కూడా, మాస్టర్ కూడా ఉంటారు.
సార్.
Like getup Seenu friend role చేశారు ఆయన కూడా ఫిలింలో.
బాబు మోహన్ గారంటే ఒక లెజెండరీ పర్సన్.
యా
హ్మ్.
సో, ఆయనతో ట్రావెలింగ్ ఎలా అనిపించింది సార్? అంటే మీకే మీకున్న ఎక్స్‌పీరియన్స్ మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అసలు సూపర్. నే అంటే ఇంక నేను తెలుసు కదా!
ఆ!
నేను ఒకసారి ఆహ్, ఒక అంటే నేనంటే 'sampoornesh babu' కాకముందు ఒక సినిమాకెళ్ళా.
ఓకే.
సినిమాకు స- చూడండి షూటింగ్ ఎక్కడ మహబూబ్‌నగర్ జిల్లాలో నన్ను కూడా ఏదో ఆడిషన్‌కి వెళ్తే వాళ్ళు పిలిచారు. అక్కడ గురువుగారు వీళ్ళందరూ ఉన్నారు. కానీ అప్పుడు మనం కలిసేది కదా! నేను తనతో కూడా చెప్పా. ఆయన ఎన్నో సినిమాలు చూసి ఎన్నో కామెడీలు ఎంతోమంది ఆహ్, అతను చేసిన కామెడీలు కూడా ఇప్పటికీ చేస్తూ
అయ్యో!
అవును,
ఎంతోమంది అది చేస్తారు.
అవును.
అలాంటి వ్యక్తితోటి ఒక కొడుకు క్యారెక్టర్ చేయడం చాలా హ్యాపీ. అసలు వీళ్ళు లేని రోజు కొంచెం బోరింగ్‌గా ఉండేది షూటింగ్.
బోరింగ్ ఉండేది షూటింగ్.
ఓకే.
ఎప్పుడన్నా మీ ఇద్దరు ఉన్నప్పుడు అందరు ఆర్టిస్టులు మదర్ ఫాదర్ క్యారెక్టర్ మేనమామ క్యారెక్టర్ లేని రోజు
ఆ! ఫ- వాళ్ళు లేకపోతే కొంచెం బోరింగ్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఉంటే అమ్మాయి ఇంకా ఓకే ఉన్నారు అంటే మనకు పెద్ద వెయిట్ లేదు అన్నట్టు ఉంటుండే. చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేసాం.
అంటే వి మనం మేమేంటంటే ఫార్టీ డేస్ సింగిల్ స్కెడ్యూల్లో చేసాం షూటింగ్,
అవునా? ఓకే.
ఆ, బ్రేక్ లేదు,
ఒక బ్రేక్ లేకుండా సింగిల్ స్కెడ్యూల్లో shooting
సింగిల్ షెడ్యూల్‌లో.
Single schedule.
Super.
Finish చేసాం. సో దానివల్ల ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా తయారైపోయాం అన్నట్టు.
హ్మ్.
సో ఆ గ్యాప్, ఆ బాండింగ్ అనేది పెరిగిపోద్ది కదా.
అవును.
సో ఎప్పుడైతే వీళ్ళు ఫాదరు మదరు మేనమామ క్యారెక్టర్ లేని రోజు చాలా వెల్తీగా అనిపించేది సెట్కి వచ్చినప్పుడు.
ఆ, అసలు ఎవరు ఉండేది కాదు.
సినిమా షూటింగ్ ఎలా ఉంటుంది, లైక్ క్లోజ్ షాట్ ఉన్నప్పుడు క్లోజ్ షాట్ తీసుకోవాలి, చూస్తే ఎవరు ఉండరు పక్కన.
అమ్మాయి ఉన్నారా? ఆ, వస్తుంది. <laughs> ఆ, అసలు మాస్టర్తో చేయడం అయితే ఫుల్ హ్యాపీ.
ఓకే. ఆయన అసల మామూలు అల్లరి కాదు సార్ ఆయన.
ఆ బాబా భాస్కర్ మాస్టర్ అబ్బా,
అమ్మో అసలు సూపర్ నిజంగా.
ఆయన సపోర్ట్ కూడా సినిమాకు చాలా బాగా ఇదైంది.
ఉమ్,
ఆయన కొరియోగ్రఫీ కూడా చేశాడు, అన్ని సాంగ్స్ ఆయనే కొరియోగ్రఫీ చేశారు.
అన్ని సాంగ్స్ ఆయనేనా?
ఉమ్.
ఓకే.
కొరియోగ్రఫీ యాక్టర్గా మాకేదన్నా రాకపోయినా అరే అలా కాదు మళ్ళీ చేద్దామని మళ్ళీ చేయించి అన్ని ప్రతి దాంట్లో ఆ, ఆ,
ఆయన యాక్టర్ అన్ని ఆయన ఆల్రౌండర్ మా ఫిలింకి. <laughs>
<chuckles>
ఏదన్నా అంటే ప్రాపర్టీ ఏదైనా అంటే సరే చ దేంటే అసలు తీసి బాగాలేదు, ప్రతి దాంట్లో బాగా చూసుకోండి గురుగారు మాస్టర్ గారు.
హ్మ్. మీరు 'బిగ్ బాస్' సీజన్ వన్‌కెళ్లారు.
అక్కడ హోస్టు ఎన్టీఆర్ గారు.
అవును.
ఇప్పుడు ఆయనొచ్చేసి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్‌లో ఆయన ఎక్కడెక్కడికో వెళ్ళిపోతే జపాన్ అంటున్నారు.
అవును.
అక్కడ దేవరా అంటున్నారు.
అవునా? అవును.
ఇప్పుడు ఆయన రేంజ్ అసలు మామూలుగా లేదు.
ఆ!
ఆయన ఆ జర్నీ చూస్తుంటే, ఆయన ఎదిగే ఆ విధానం చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఎంత అద్భుతం అంటే మంచి డాన్సర్, గొప్ప యాక్టర్. ఇంకా దానికి మనం మనం చెప్పే స్థాయి కూడా కాదు. అలాంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్. మరి సినిమాలు తీసుకున్న ఆ!
We are proud. మనం తెలుగు నుంచి ఎన్టీఆర్ గారు ఉండడం, జూనియర్ ఎన్టీఆర్ ఉండడం చాలా గౌరవ అంటే ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం.
అంత పెద్ద హ్మ్.
అది అసలు కామెంట్ చేయాల్సిన అంటే లైక్ ఆయన గురించి ఇది అనుకొని చెప్పుకునే స్టేజ్లో కూడా లేవు ఇప్పుడు పరిస్థితి.
<laughs>
అంటే అడగడానికి కారణం ఏంటంటే
ఆ! ఆయనతో జర్నీ మాత్రం అన్నతో జర్నీ. అసలు నేను బయటకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ పిలిచి ఏమైంది?
అప్
ఏంటి? అని అడిగాను. అన్న అసలు నా అంటే నా పరిస్థితి వేరు. నేనున్నది వేరు. ఇక్కడ హై రిచ్‌నెస్. బిగ్ బాస్ అంటే ఏంది?
హ్మ్.
సెంట్రల్ ఏసీలో ఆ!
అవును.
నీట్‌గా చెప్పులేసుకొని ఎక్కడ కాలుకు ముళ్ళ కాలుకు మట్టి అంటకుండా చూసుకోలేదు. అది మనకు ఎక్కువైపోయింది. <tsk> మనది అది కాదు కదా!
హ్మ్.
ఎక్కడో పల్లెటూరులో నా లైఫ్ నేను బతికేది. <chuckles> సరే ఏదో అని ఎళ్లి ఆహ్, పక్షిని బంధించినట్టు అయింది.
వాట్?
నేను అదే చెప్పా. అవును చెప్పు నాకు తర్వాత కూడా తెలిసింది.
హ్మ్.
నువ్వేంటి అసలు నువ్వు ఉంటావు అనుకున్నాం మేము అన్నాడు.
హ్మ్.
అంటే నేను sampoornesh babu ఎంత లక్కీయో బిగ్ బాస్ నుంచి నా అంతలో నేను రావడం అంత బ్యాడ్ లక్.
హ్మ్.
ఎందుకంటే అది బయటకు వస్తే కానీ నాకు తెలియలే.
సార్.
ఏది నాకు తెలియకముందే అన్ని అనుభవించేస్తున్నావు.
<chuckles> అండ్ మీకు తెలుసా? మీరు తప్పించి ఇప్పుడు దాకా ఎవరు అట్లా రాలేదు.
రాలే. అసలు, అసలు అది ఆ చ- ఆ చరిత్రలో లేదు.
వాళ్ళకై వాళ్ళు. అవును.
ఆ, ఇప్పుడు బాస్ బాస్ పంపిస్తే ఎల్- జనాలు ఓట్లు ఏక భాష తీసేస్తే రావాలి తప్ప కానీ వాళ్ళంతా వాళ్ళు రావడానికి లేదు.
అవును.
వాళ్ళు నిజంగా క్షమించి నన్ను నన్ను కాబట్టి వదిలేసారు.
వదిలే.
ఎన్టీఆర్ సార్ కూడా ఏదో మీ మీద స్పెషల్ కేర్ తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఏదో చేశారు.
అవును. జ- ఆ, ఉమ్, అవును అవును. అయ్యి ఇప్పుడు హైదరాబాద్ అండి, అప్పుడు ఎక్కడ బాంబే, లోనావాల్.
అవును.
అసలు రెండు రోజుల ముందే వెళ్ళిపోయి
కొంచెం స- అన్న కొంచెం ఓపిక పట్టి అన్న మెంటాలిటీకి బిగ్ బాస్ లో ఉంటే విన్నర్ అయిపోయాడు నాకు తెలుసు.
ఖచ్చితంగా.
<laughs>
అన్న అన్నని ఫ్యాన్స్ కి, అన్న మంచి కోరుకునే వాళ్ళకి.
సార్ ఇప్పుడొస్తే ఎళ్తారా బిగ్ బాస్‌కి?
చూద్దాం.
<laughs>
ఇప్పుడు అంటే ఏడు ఏడు ఎనిమిది సీజన్లు చూసాం కదా, ఓకే కొంచెం తెలుసు.
సార్.
మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో అక్కడ ఏంటి సార్ అంత ఆ సిక్స్ మంత్స్ రోజు వర్షం పడ్డట్టే ఉంటుంది.
అవును. ఓకే.
ఎండు ఎండ కనిపించేది కాదు.
<chuckles>
అమ్మ ఎంతసేపు ఏంట్రా బాబు ఈ నాలుగు గోడలు. మనం ఎట్లా ప్యాంట్ వేసుకుంటే బయటికి వెళ్ళిపోయాం అన్నట్టు ఉంటుంది మనకేమో.
అంతే.
అక్కడేమో డోర్ తీయడానికి లేదు, ఎంతసేపు అందులోనే తిరగాలి. అదంటే నాకు దాని వాల్యూ ఏందనేది బయటకు వచ్చాను తెలియలే. సరే ఏదో పోయినాం అదైంది. కానీ బయటకు వచ్చిన తర్వాత చాలా అసలు జనాలు ఎలా అంటే "ఏ, ఏమైంది డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగు అప్పు అడిగినట్టుగా ఎందుకు వచ్చారండి బయటికి అంటే భయం వేసేది.
అప్పడిగినట్టు. <chuckles> ఆ!
ఒడియమ్మ వాళ్ళ సంగతి పక్కన పెడితే కొడిచేపట్టున్నారు బాబు.
చాలా మంది. అబ్బా! నాకనే ఇప్పుడు చూడు ఏడు సంవత్సరాలు మీరు గుర్తు చేశారంటే.
అవును.
అవును.
అంటే ఆయన అన్నట్టు ఆయ- మీలాగా ఎవరు బయటికి రాలేదు ఇప్పటి వరకు
రాలేదు.
ఓకే.
బిగ్ బాస్.
రాలేదు. ఆ!
అదొక రికార్డ్ సార్.
అవునవును.
సినిమా విషయానికి వస్తే సార్, ఇప్పుడు సోదర మూవీ బజ్ అయితే మంచిగా బజ్ క్రియేట్ అయి ఉంది.
Yeah!
ఎందుకంటే ఆల్రెడీ సాంగ్స్ సక్సెస్ కాబట్టి, అండ్ మీ కాంబినేషను, మీరు చెప్పినట్టు ఆ స్టార్ క్యాంపెయినింగ్ కూడా ఉంది, అంతా పాజిటివ్గా ఉంది.
Yes.
బట్ ఈ రోజుల్లో ఒక సినిమా తీయడం కంటే ఒక సినిమాని సరిగ్గా ప్రాపర్గా రిలీజ్ చేయడం కష్టం.
Yes. Yes.
రిలీజెస్కి ఎలాంటి కష్టాలు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా? ఎలా ప్లాన్ చేసుకున్నారు?
We are working on it అండి. రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాక ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా మా ప్రొడ్యూసర్స్ని కాంటాక్ట్ అవుతున్నారు. లైక్ టీమ్ వర్క్ రోజు we are discussing కదా. So they are planning. Producer actually బాగానే ప్లాన్ చేస్తున్నాడు. ట్రైలర్ రిలీజ్ తర్వాత అసలు what actually అనేది ఏ డిస్ట్రిబ్యూటర్ అనేది అనౌన్స్ చేస్తాం.
మీ దగ్గర ఒక పెద్ద ఆయుధం ఉంది సార్ ప్రమోషన్స్కి.
లేదు, అదే అది నే అది ప్రమోషన్ పక్కన పెడితే అన్నుంటే అన్న సినిమాని చూడడానికి థియేటర్ కంపల్సరీ
ఎలాగో ఓపెనింగ్స్ ఉంటాయి మంచిగా.
పర్సంటేజ్ ఆడియన్స్ కంపల్సరీ రెడీగా ఉంటారు. బట్ we are like ఈ సినిమాని కరెక్ట్గా ప్రమోట్ చేసి కరెక్ట్గా థియేటర్లో పంపించడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సంక్రాంతికి వస్తున్నాం, అనిల్ రావిపూడి గారు స్టార్ట్ చేశారు డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రమోషన్స్.
ఉమ్, అవును అవును
అవును.
యాక్చువల్గా అలా కంటెంట్ బేస్డ్ చేయాలంటే సంపూర్ణేష్ గారు పర్ఫెక్ట్గా సరిపోతారు అలాంటి వీడియోస్కి.
అవును.
అలాంటి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
లేదు లేదు, చేస్తున్నాం అండి. అన్న కూడా చాలా like suggestions, like we are planning. Once trailer launch గట్టిగా అయ్యాక చేద్దాం అనేది we are planning.
And నాకు క్వశ్చన్స్ అంటే మీరు కానీ కనిపిస్తే చాలా రోజులు అడగాలనుకున్నాను, అట్లాస్ట్ ఇప్పుడు ఇప్పుడు కనిపించారు. మీకు మంచి పేరు వచ్చినప్పుడు జబర్దస్త్ అనేది ఒక రేంజ్లో ఉండింది, ఊగిపోతున్న ఒక మేనియా జబర్దస్త్ అంటే. మీకు అప్పుడు మంచి క్రేజ్ వచ్చింది. ఎప్పుడన్నా ఆఫర్ వచ్చిందా సార్ జబర్దస్త్కి రమ్మని?
పాపం చాలా సార్లు అడిగారు. అదే గెస్ట్ రోల్ గురండి అన్న ఆ టీం వాళ్ళు. అంటే నాకు కుదరలేదు. వాళ్ళ టైం నా టైం సింక్ అవ్వలేదు. ఆ! వచ్చింది. ఆహ్, గెస్ట్ ఆహ్, టీములల్లో ప్ర ప్రమోషన్‌కి అప్పుడప్పుడు ఆహ్, అప్పుడప్పుడు వాళ్ళకి కొన్ని వందో ఎపిసోడ్ అని, రెండు వందల ఎపిసోడ్ అని గెస్ట్‌లని పిలుస్తారు కదా!
అవునవును.
అప్పుడు నన్ను చాలామంది అడిగారు. హ్మ్. కానీ నాకు కుదరలే.
మీరు కావాలని పోలేదా?
కావాలి.
అలాగేం లేదు. నాకు వాళ్ళు నాకు ఏ లే లే.
మీ మీ ఫంక్షన్కి వాళ్ళు రాలేదని?
వాళ్ళందరూ నాకు బాగా క్లోజ్. జబర్దస్త్‌లో ప్రతి ఆర్టిస్ట్ మామూలు పండుగలకు పో ప వాటికి మెసేజ్‌లు పెడతారు. ఫోన్‌లో మాట్లాడతారు. నాకు వాళ్ళందరూ అంటే చాలా ఇష్టం. అది ఎందుకో అందరూ వాళ్ళు చాలా బాగా కనెక్ట్ అయ్యారు.
అండ్ మీకు ఎవరన్నా ఒక విషయం చెప్పారా? హృదయం కాలేయం సినిమా రిలీజ్ అయినప్పుడు కొంతమంది పాజిటివ్గా తీసుకున్నారు, ఎక్కువ మంది పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. బట్ ఇప్పుడు ఆ నెగిటివిటీ లేదు తెలుసా మీకు?
ఆ! అవును. లేదు చూస్తుంటా.
నిదానంగా పోతా పోతా కాలక్రమంలో అందరికీ ఆ టైప్ ఆఫ్ కంటెంట్
అవును. అవును.
ఇప్పటి
అర్థమైంది.
అవును.
ఇప్పటికీ ఆ ఫిలిం పెట్టుకొని ఓటీటీలో ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. అదొక్కటి ఆహ్, లక్కీ అని చెప్పుకోవచ్చు.
అంటే ఏదైనా కూడా అండి, ఒక ప్రొడక్ట్ మార్కెట్లోకి వచ్చినప్పుడు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు అన్న ఇంట్రడ్యూస్ అయినప్పుడు ఆ కంటెంట్ అలా తీసుకొచ్చినప్పుడు కంపల్సరీ పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది.
ఇప్పుడు
నెగిటివ్ నుంచి పాజిటివ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ ట్రావెల్ అయిపోయింది.
అవును, ఇప్పుడు
<laughs>
<laughs>
మీతో ఇంటర్వ్యూకి కూర్చుంటున్నానంటే ఒక ఎస్పీ గారు, పేరు చెప్పలేను, ఆ సినిమా గురించి సార్ గుర్తు చేయి మేము ఫ్యాన్స్ అని చెప్తున్నారు.